రాంగ్ టైంలో రైట్ డిసిషన్ తీసుకున్నాడా బైడెన్ అనేది ఇప్పుడు చర్చ. అమెరికా అధ్యక్ష రేసు నుంచి జో బైడెన్ వైదొలిగిన క్రమంలో ఈ రేసులోకి కమలా హారిస్ వచ్చారు. ఆ వార్త గురించి డీటెయిల్స్ చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మరో కీలక పరిణామం ఇది. అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తాను వైదొలుగుతున్నట్లుగా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ ప్రకటించడం గమనార్హం. తన అధికారిక X ఖాతాలో దీన్ని తెలిపారు ఆయన. దేశ పార్టీ ప్రయోజనాల కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. తన హయాంలో మూడున్నరేళ్లలో అమెరికా ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశంగా మారింది. ఈ కాలంలో ఎన్నో ఘనతలు సాధించాను అని పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యక్షురాలు అయినటువంటి కమలా హారిస్కు శుభాకాంక్షలు తెలిపారు. అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా భారతీయ మూలాలు ఉన్నటువంటి కమలా హారిస్ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తున్నట్లు బైడెన్ ప్రకటించారు. అయితే భారతీయ మూలాలు ఉన్నంత మాత్రాన లేకపోతే భారతదేశంలో పుట్టినంత మాత్రాన అందరూ కూడా ప్రో భారత్ అయిపోతారని అనుకోవడం భ్రమే. ఇక్కడ కమలా హారిస్ పాకిస్తాన్ ప్రేమికురాలు అని చాలా సందర్భాల్లో స్పష్టమైంది. కాగా దేశాధ్యక్షుడిగా రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఉన్నటువంటి తన పూర్తి పదవీ కాలం కొనసాగుతానని కూడా బైడెన్ ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రెండు వేల ఇరవైలో ఉపాధ్యక్ష నామినీగా కమలా హారిస్ను ఎంపిక చేస్తూ అప్పట్లో నిర్ణయం తీసుకున్నానని, అది తాను తీసుకున్న అత్యుత్తమ నిర్ణయముగా కూడా ఈ సందర్భంగా బైడెన్ అభివర్ణించారు. ఆమె ఒక అద్భుతమైన భాగస్వామి అని కొనియాడారు. ఈ ఏడాది అధ్యక్ష ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా ఈ రోజున కూడా నా పూర్తి మద్దతు, ఆమోదం కమలా హారిస్కు ఇస్తున్నాను అని X ఖాతా ద్వారా ప్రజలకు తెలియజేశారు. పార్టీ నేతలు అందరూ కలిసికట్టుగా పోరాటం చేసి ట్రంప్ను ఓడించాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు డెమోక్రాట్లకు. ఇక అధ్యక్ష బరి నుంచి తప్పుకోవడంపై తాను జాతిని ఉద్దేశించి ఒక ప్రసంగం కూడా చేస్తానని చెప్పారు. రిపబ్లికన్ పార్టీ నేత మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో జరిగినటువంటి డిబేట్లలో గతంలో తడబాటు జరిగింది బైడెన్తో. అండ్ పలు సందర్భాల్లో విచిత్ర వింత ప్రవర్తనలకు ఆయన గురవ్వడం జరిగింది. ట్రంప్నకు పోటీ ఇవ్వలేరు అనే అంచనాలు కూడా వాటి పరిణామాల మధ్య వచ్చింది. ఆ క్రమంలో బైడెన్ ఇప్పుడు అధ్యక్ష పదవి ఈ పోటీ నుంచి తప్పుకోవాలని డిసైడ్ అయ్యారు. యాక్చువల్గా డెమోక్రటిక్ పార్టీ నేతల నుంచి ఒత్తిడి, డిమాండ్లు పెరిగాయి కాబట్టే ఈ డిసిషన్ తీసుకున్నారు. తానేదో సొంతంగా తీసుకున్నట్లుగా చెప్తున్నప్పటికీ అంతర్గతంగా జరిగింది ఇది. ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించే కంటే ముందు బైడెన్ గడిచిన ఆదివారం తన ఎన్నికల ప్రచారాన్ని కూడా ముగించారు. ఇటీవల నాటో కూటమి సమావేశంలో ఆయన తన పక్కనే ఉన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ప్రెసిడెంట్ పుతిన్గా సంబోధించడం కూడా మనం చూసాం.
అఫ్కోర్స్ వెంటనే దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇలాంటివి కోకొల్లలు ఆయన ప్రవర్తనల్లో. అగ్రదేశం అనుకునే అమెరికాకి ఇటువంటి మతిమరుపు నాయకుడు ఉంటే ఒక రకంగా చెప్పుకోవాలి అంటే అవమానకరమైన విషయమే. అందుకని చెప్పేసి ఈ నిర్ణయం ఇంత ఆలస్యంగా తీసుకున్నారు. ఇప్పటికే ట్రంప్ తాలూకా ఖ్యాతి మాత్రం విపరీతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. నిజానికి అట్లాంటాలోని సిఎన్ఎన్ హెడ్ క్వార్టర్స్లో దాదాపుగా తొంభై నిమిషాల పాటు జరిగిన డిబేట్లో ట్రంప్దే పైచేయిగా కనిపించింది. బైడెన్ తడబడుతూ మాట్లాడడంతో ఆయన పార్టీ ఆందోళనకు గురైంది. ఈ డిబేట్లో ట్రంప్ ఘాటుగా, సూటిగా, యాక్టివ్గా మాట్లాడేసరికి బైడెన్ విషయానికి వస్తే నోటి నుంచి అసలు మాటలే రాని పరిస్థితి, నెమ్మదిగా నీరసంగా వచ్చాయి. అమెరికన్ ఆర్థిక వ్యవస్థ, విదేశాలతో సంబంధాలు, వలసల గురించి బైడెన్పై ట్రంప్ విరుచుకుపడితే దీనిపై బైడెన్ స్పందిస్తూ కేవలం ఒకే ఒక్క మాట, లైక్ ఇక్కడ ఉన్నటువంటి విపక్షాల మాదిరిగా చేశారు. ఏంటంటే ట్రంప్ వ్యాఖ్యలు అతిశయోక్తులు, అబద్ధాలు అన్నట్లుగా చెప్పారు. అధ్యక్ష రేసు నుంచి తప్పుకుంటున్నట్లుగా బైడెన్ ప్రకటించడంపై మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. అతను దేశ చరిత్రలోనే అత్యంత చెత్త అధ్యక్షుడు. డెమోక్రటిక్ పార్టీ నుంచి ఉపాధ్యక్షురాలైనటువంటి కమలా హ్యారిస్ బరిలో దిగితే బైడెన్ కంటే ఈజీగా ఆమెపై నేను గెలుస్తాను, ఆమెను ఈజీగా ఓడించవచ్చు అని ట్రంప్ పేర్కొనడం జరిగింది. అలాగే ఒబామా, ఇతని కూడా ఒక డేంజరస్ పర్సనాలిటీగా చూడొచ్చు. సో ఈయన బైడెన్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతించారు అండ్ హర్షం వ్యక్తం చేశారు. అయితే యాజ్ ఆఫ్ now ఈ వార్తను రికార్డ్ చేస్తున్న సమయానికైతే కనుక కమలా హ్యారిస్ యొక్క అభ్యర్థిత్వాన్ని మద్దతు తెలిపినట్లుగా, అంటే ఫ్రమ్ ఒబామా సైడ్ నుంచి మనకైతే న్యూస్ లేదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ట్రంప్ గెలుపును ఎవరు ఆపలేరు అన్నట్లుగా ఆర్టికల్స్ వెలువడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఒబామా మరొక కామెంట్ కూడా చేశారు. రానున్న రోజుల్లో ఎవరు ఊహించని పరిణామాలు వస్తున్నాయి, రాబోతున్నాయి అని చెప్పేసి అని చెప్పారు. మరి ఏంటవి అనేది మనం వేచి చూడాలి.